శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధవ్వివ సంప్రక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతఃపితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివ మహాపురాణం రుద్ర సంహిత అరుంధతి చరిత్ర. క్షణం ఆలస్యం చేయకుండా బయలుదేరింది సంధ్య. శివాజ్ఞరీత్యా మేధాతిథి యజ్ఞగుండంలో పడి ఆత్మార్పణం చేసుకుంది. అదృశ్య రూపిణిగా వెళ్ళినందువల్ల ఆమె ఎవరికీ కనిపించలేదు. మహాతపస్విని అయిన కారణంగా ఆమె దగ్ధమైన ఆమె శరీరం నుండి సాధారణమైన కౌరుకంపు కాకుండా పురోడాస పరిమళాలు వచ్చాయి. అందువల్ల ఎవరూ గుర్తించలేకపోయారు. అగ్నిపరమైన ఆమె సూర్యమండలాన్ని చేరింది. సూర్యుడు ఆమె దేహాన్ని రెండు భాగాలు చేసి తన వద్దనే ఉంచుకున్నాడు. మొదటి భాగం ప్రాతఃసంధ్య, దేవతా ప్రీతికారిణి. రెండవది సాయం సంధ్య, పితృదేవతలకు ప్రియమైనది. ఆమె ప్రాణాన్ని పునః యజ్ఞగుండానికి మళ్లించాడు శివుడు. తత్ఫలితంగా యజ్ఞగుండంలో నుంచి అపురూపమైన బాలికగా ఆవిర్భవించింది. ఆమెను అక్కడి మునులందరి సమ్మతి మీద మేధాతిథి ఆమెను తన కూతురుగా స్వీకరించాడు. ఆమె ఏనాడు ధర్మోల్లంఘనం చేయనిది కావాలి అనే సంకల్పంతో ఆమెను అరుంధతి అనే నామకరణం చేశాడు. అల్లారుముద్దుగా పెరిగిన ఆ పిల్లకు యుక్త వయస్సు వచ్చింది. ఆమె సంధ్యగా ఉన్నప్పుడు తపోదీక్షనిచ్చిన బ్రహ్మచారి రూపం ఈ జన్మలో కూడా ఆమె మనఃఫలకం మీద ఉండిపోయింది. అది తెలుసుకున్న మునులు బ్రహ్మాదులు అందరూ కలిసి ఆనాడు బ్రహ్మచారి వేషం వేసిన వశిష్ఠుణ్ణి పిలిచి అరుంధతినిచ్చి పెళ్లి చేశారు. సాధ్వీమతల్లులకు శిరోభూషణమైన ఆ అరంజ్యోతి అరుంధతి చరిత్ర ఇది అని ఆపాడు సూతుడు. శివాయ నమః.